మనసు గోపీనాథ్ గారు మనం వాక్ చేసి మా జంటే మేము ఆహ్వానించడం జరిగింది తెచ్చుకోబోతున్నాము కొత్త వాళ్ళు పాల్గొలేదు రకరకాల ఆలోచనలు ఉంటాయి కొనసాగించే దాంట్లో ఇబ్బందులు చాలా ఉన్నాయి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ సందర్భంగా చూసించుకోబోతున్నా కాబట్టి చాలా சார் <laughs> <laughs> పార్ట్ చేసుకోవాలని చెప్పేసి భావించడం జరిగింది ఆ సందర్భం ద్వారా ఈరోజు వారిలో మీటింగ్ పెట్టి ఒక కమిటీ కూడా తెలుసుకోవడం జరిగింది పైన నేడు సమాజం వర్గం నుండి అటార్థ్యాలకు గార్డెన్ ఆకులుగా కేవీపీఎస్కు అట్లాగే కేవీఎస్ఎస్ ఈ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి చోట్ల నూతన ఆర్కాలు జరిగిన సందర్భంలో మనం చూసాం నల్లగొండలో పెరమాల ప్రణయ్ని అట్లాగే ఓటేరులో అంబోజ్ నరేష్ని ఇటీవల కాలంలో ఉండిందమ్మన్న సూర్యాపేటలో మాల బంటిని ఎంత క్రూరంగా నరికి చెప్పారో మనం చూసాం పరువు పేరుతోటి పరువు హత్యల పేరుతోటి కన్న బిడ్డల్నే చాలా విషయం లాగా ఈరోజు చెప్పుతున్న ఘటనలు మన ముందుకు వస్తున్నాయి కానీ ఈ సమాజంలో భారతీయ సమాజంలో మేలు కుల సమాజాన్ని ఎక్కిలించాలన్నా ఈ పునర్నిర్మాణం జరగాలన్నా విరివిగా కులాంతరపాలని చెప్పేసి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్న కళలు ఏదైతే ఉందో రాజ్యాంగంలోనే దీనికి ఒక రాజ్యాంగ బద్ధాన్ని చేసినటువంటి సందర్భం ఉంది అయినప్పటికీ కూడా కులాంతర పిల్లలు చేసుకున్న జంటలకు ఎక్కడో రక్షణ లేని స్థితి నేడు కొనసాగుతుంది ఈ నేపథ్యంలో ఈ కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు ఒక భరోసా ఇవ్వాలి వాళ్ళకు రక్షణ కల్పించాలి వాళ్ళను కూడా ఒక విలువలు తీసుకురావాలి ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టాన్ని పార్లమెంట్లో అట్లా శాసనసభలో ప్రత్యేక రక్ష రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి జంటలకు మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చేసుకుంటే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తున్నారు గతంలో పది వేలు మాత్రం ఇచ్చేది అది మన పోరాట ఫలితంగా ఈ రోజు రెండున్నర లక్షల రూపాయలు చేయడం జరిగింది ఇది ఎస్సీ ఎస్టీకి కాకుండా ఎవరైతే కులాన్ని తమ కులంలో కాకుండా ఇతర కులాలను ఎవరు చేసుకున్నా కూడా వారికి ఆ ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అట్లాగే వారికి రక్షణతో పాటు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళు అమలు చేయాలని చెప్పేసి ఇప్పుడు కొనసాగుతున్న ఇంధన మహిళల్లో ప్రత్యేకంగా వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి అట్లాగే పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఒక భరోసాని ఇచ్చేదానికి ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మొన్ననే ఫిబ్రవరి పద్నాలుగు తారీఖున హైదరాబాద్ సూత్ర విజ్ఞాన కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ పులాంతరి గంటలతోటి ఒక సదస్సు కూడా జరిగింది మన జిల్లాలో కూడా ఇప్పటికీ దాదాపు ఒక వంద మందికి సమాచారం ఇవ్వడం జరిగింది అయినప్పటికీ కొన్ని రెల్లీలు ఫంక్షన్లు ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయినా ఏమైనా రేపు రావుల కాలంలో ఈ ఖమ్మం జిల్లాలో కూడా మనం కులాంతలాగా భావన చేస్తున్న ప్రతి జంట కూడా మనం ఒక భరోసా రక్షణ మేమున్నామనే ఒక జీవిత ఒక అండగా ఉండేటట్టుగా మన సంఘాలుగా ఉండాలని చెప్పేసి ప్రజాస్వామిక వివిధంగా పనిచేస్తున్న ప్రజాతంత్ర సంఘాలు కానీ సామాజిక సంఘాలు కానీ అభ్యుదయ శక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆ జంటలకు మన రక్షణ కల్పించేదాని కోసం వరకు అండగా దానికోసం కూడా మనం మన ఒక సామాజిక ఉద్యమాన్ని నిర్మించేదాని కోసం మనందరం ఎందుకు రావాలని చెప్పేసి ఆ రకంగా ఈ సమావేశం ఉపయోగపడాలని ఈ సమావేశంలో వచ్చిన జంటలు కొన్ని జంటలు వచ్చినాయి కొన్ని అద్భుతకరంగా కులాన్ని తీసించి తమ సుఖాలే కాకుండా ఇతర కులాలలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్న జంటలు కూడా ఇక్కడికి రావడం జరిగింది వేదిక పెద్దలు మన పెద్దలు డాక్టర్ గోపిరాజు గారు అట్లాగే డాక్టర్ బిపిరావు గారు అట్లాగే మొంకు రాంబాబు గారు ఇక్కడ వేదిక పెద్దలు కూడా కులాంతా చేసుకుని ఉన్నట్టు పరిస్థితి ఉంది అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి చోట్ల రాహుల్ కానీ అంత సురేష్ కానీ అమలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ పేర్లతో సహా పరిచయం చేసుకుని ఆ రకంగా భవిష్యత్తులో మనందరం కూడా కలిసి గట్టుగా ఐక్యంగా ఈ యొక్క ప్రత్యేక రక్షణ చట్టం కోసం కూడా పనిచేయాలని చెప్పేసి ఈ చిన్న ఒక సమావేశాన్ని ఒక సమ్మేళనాన్ని ఒక ఆత్మీయ భరోసాన్ని సమ్మేళనాన్ని కల్పించడానికి ఈరోజు ఈ రకంగా మనం నిర్వహించడం జరిగింది ఇప్పటిదాకా